సమ సమాజ స్వాప్నికుడు, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ బిఆర్ అంబేద్కర్ అని ప్రజా సంఘాల కాకినాడ కమిటీ సభ్యులు సత్తిరాజు, పలివల వీరబాబు అన్నారు. కాకినాడ ఇంద్రపాలెం వంతెన వద్ద అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలోని నిమ్న జాతి వర్గాలకు రాజ్యాధికారాన్ని చేరువ చేసే దిశగా అంబేద్కర్ రాజ్యాంగ రచన చేసినట్లు వివరించారు. అంబేద్కర్ కృషి వల్లే నేడు అణగారిన వర్గాలు ఆత్మగౌరవంతో జీవిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల కాకినాడ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రోజు ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ డెబ్బైవ వర్ధంతి సందర్భంగా మత సామరస్య ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ ప్రజా సంఘాలు అలాగే సిపిఎం పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది. అయితే ఈ రోజున భారతదేశంలో మత సామరస్యానికి విఘాతం కలిగే పరిస్థితులు ఉన్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ తను రచించిన భారత రాజ్యాంగంలో చాలా స్పష్టంగా రాజ్య పరిపాలనలోకి మతాన్ని ఎట్టి పరిస్థితుల్లోని ప్రవేశించకూడదని ఆయన రచించాడు. దానికి భిన్నంగా ఈ దేశం ప్రధాని మోడీ చాలా దుర్మార్గంగా మతాన్ని ముందుకు తీసుకొచ్చి మైనార్టీ వర్గాల మీద దాడి చేయడమే కాకుండా హిందూ మతోన్మాదాన్ని రెచ్చగొట్టి అనేక రకాల దుశ్చర్యలు భారతదేశంలో జరుగుతున్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచే వ్యవహారం కూడా ఈవేళ జరుగుతుంది. కార్మికులకి నష్టం కలిగించే నాలుగు లేబర్ కోడ్లు కానీ, రైతులకు నష్టం కలిగించే మూడు లేబర్ కోడ్లు కానీ, జిఎస్టీ కానీ అనేక రకాల ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రజామ్య ప్రజాస్వామ్యబద్ధంగా ఉండేటటువంటి ఎలక్షన్ కమిషన్ కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఇవాళ సర్ పేరుతో లక్షలాది మందిని అనర్హులుగా చేసి బీహార్లో రాజ్యాన్ని ఎలాగా తన సొంత పార్టీని గెలిపించుకున్నారో మిగిలిన రాష్ట్రాల్లో కూడా అదే చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లోని చెల్లదని, మత సామరస్యానికి విఘాతం కలిగితే ప్రజలు తిరుగుబాటు చేస్తారని, అటువంటి చర్యలు ఇవాళ శ్రీలంకలో కానీ ఫ్రాన్స్లో కానీ అనేక చోట్ల జరుగుతున్నాయి. అమెరికాలో కూడా ట్రంప్ వ్యతిరేక వ్యతిరేకంగా ప్రజాస్వామికవాదులు నిలబడ్డారు. న్యూయార్క్లో ప్రజాస్వామికవాదులు ఎన్నుకున్నారు. అటువంటి పరిస్థితులు భారతదేశంలో పునరావృతం కాకుండా జాగ్రత్త పడాలని, కోట్లాది ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులు ప్రజల సంక్షేమానికి కట్టుబడి భారత రాజ్యాంగానికి కట్టుబడి ప్రమాణం చేసినటువంటి వాళ్ళు ఈ భారత రాజ్యాంగ స్ఫూర్తిగా వాళ్ళు పరిపాలన చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ వారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా సిఐటియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం. భారత రాజ్యాంగ రచనే కాకుండా భారతదేశం సమగ్రంగా అభివృద్ధి కావడానికి అనేకమైనటువంటి ప్రణాళికలు బాబాసాహెబ్ అంబేద్కర్ వారు రూపొందించారు. భారత రాజ్యాంగంలో అత్యంత కీలకమైనది ఆలోచన, ఆరాధన, విశ్వాసము, నమ్మకము, భావ ప్రకటన ఇటువంటి వాటిలో సంపూర్ణంగా అందరికీ స్వాతంత్రాన్ని కల్పించే హక్కు భారత రాజ్యాంగం కల్పించిందంటే అంత గొప్ప రాజ్యాంగాన్ని, స్వాతంత్రాన్ని కాపాడుకుంటూ ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్తేనే ఈ దేశం ప్రపంచంలో అత్యున్నతంగా నిలబడుతుందని అంబేద్కర్ ఆశించారు. మన భారతదేశ గొప్పతనం భిన్నత్వంలో ఏకత్వం, భిన్నత్వంలో ఏకత్వమే భారతీయ విశిష్టత. ఆ విశిష్టతకి ఈరోజు భంగం కలుగుతుంది. ప్రతి ఒక్క భారతీయుడు ఈ విషయాన్ని గమనించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మనం ఏ మతమైనా, ఏ కులమైన కులమైనా మనమంతా భారతీయులమైన గొప్ప స్ఫూర్తిని స్వాతంత్ర పోరాటం నుంచి భారత రాజ్యాంగంలో రూపొందించడంలో అది ఒక ప్రధానమైన పాత్ర పోషించింది. కాబట్టి ఈరోజు దేశంలో ఉపాధి కల్పన చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో పడిపోయింది. సామాజిక న్యాయం అమలు కావాలంటే అందరికీ ఉపాధి కల్పించాలి. ఈ ఉపాధి కల్పనలో కూడా గౌరవమైనటువంటి వేతనాలు కల్పించాలి. ఆ రకంగా జీవితానికి ఒక భరోసా ఉండాలి. భారతదేశం రాజకీయ స్వాతంత్రాన్ని మాత్రమే సాధించింది, ఆర్థిక సామాజిక స్వాతంత్రాన్ని కూడా సాధించకపోతే ఈ రాజకీయ స్వాతంత్రం కూడా డొల్లైపోతుందని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకుని భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ ఈ దేశ సమైక్యతను, సమగ్రతను నిలుపుకుంటూ ప్రతి భారతీయుడు సమైక్యంగా ముందుకు సాగాలని ఆయన యొక్క వర్ధంతి సందర్భంగా ప్రతిజ్ఞ బోనాలని ప్రజా సంఘాల తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.